Welcome to శ్రీ భారత్ న్యూస్ ఒంగోలు.
నీ కళ్ళు ఆ మల్లెపూల వైపే చూస్తూ ఉండాలని కోరుకోదు ఎప్పటికీ. 24 గంటలు ఎప్పుడైనా ఇలా చూస్తావేమోనని భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. జడలో మల్లెల వాసన పీల్చానే గాని, జడలో మల్లెల వాసన పీల్చానే గాని, తన మనసులోని పరిమళాన్ని చూశానా ఎప్పుడైనా? నేను పూర్ణిమ గారు నవ్వుతున్నారండి. చీర నీకు బాగుందని పొగిడానే గాని, ఎలా ఉంది చీర అని అడిగితే బాగానే ఉందిలే పదా అనకూడదు. సీతారామయ్య గారి టెక్నిక్ నేర్చుకోవాలి మీరు. ఇంటికెళ్ళి మా వదిన గారికి ఏం చెప్పాలంటే మీరు,
ఇంకేం చెబుతా?
చీర నీకు బాగుందని పొగిడానే గాని, ఆ చీరకు నీవే సొగసని అన్నానా ఎప్పుడైనా అని అడిగానా ఎప్పుడైనా?
అనలేదు.
సీతారామయ్య గారు, తిన్నావా లేదా అని అడిగానా ఎప్పుడైనా? నడుం వాల్చలేదేమని అన్నానా ఎప్పుడైనా? తిన్నావా లేదా అని అడిగానా ఎప్పుడైనా? నడుం వాల్చలేదేమని అన్నానా ఎప్పుడైనా? చీర నీకు బాగుందని పొగిడానే గాని. పెళ్ళాం ఫంక్షన్కి వెళ్తుంటే హాల్లోకి వచ్చి చీర కట్టుకుని అటు ఇటు తిరుగుతుంటుంది. మొగుడికి అర్థమే చావదు.
పొగడాలని.
ఏంటి అలా తిరుగుతున్నావేంటి,
పొగడాలని తెలియదు.
తొందర పదా, గజల్ శ్రీనివాస్ ప్రోగ్రామ్ ఎలా పదా అంటాడు. ఆ పిచ్చి మొహం అలా ఎందుకు తిరుగుతుందంటే, ఏమయ్యా పెళ్ళికి వెళ్తున్నావు, ఈ చీర కట్టుకున్నాను, నీకు నచ్చిందా లేదో చెప్పు, లేకపోతే మార్చుకుంటాను అని.
పొగడాలని.
కానీ ఎదవపోతకి అర్థమే చావదు. పెళ్ళాం ఏ చీర కట్టుకుందో మనకు అక్కర్లే. పెళ్ళికెళ్ళి ఎవరెవరు ఏ చీర కట్టుకున్నారో వచ్చి మళ్ళీ పెళ్ళాం చెప్తాను. నేను మా అమ్మ కన్నా గొప్ప వ్యక్తిని నేను చూశాను, ఆవిడే నా భార్య సురేఖ, నా ఇల్లాలు.
ఆవిడ నిద్రపోతున్నప్పుడు మీరు ఏమైనా అనుకోండి, ఆవిడ అలా నిద్రపోయిన తర్వాత నేను చాలాసార్లు ఆవిడ కాళ్ళకి దండం పెట్టాను సార్ నేను. ఎందువల్లంటే నాలాంటి బిజీగా ఉండే గాయకుడిని భరించినందుకు, వరించినందుకు, నన్ను క్షమించినందుకు చాలాసార్లు. మనం ఎన్నిసార్లు క్షమించబడితేనో మనం అందరం భర్తలుగా కాలు రేసి తిరుగుతున్నాం. మనం అందరం కూడా పెళ్ళాలు క్షమించకపోతే మనకు అసలు లైఫే లేదు, గుర్తుపెట్టుకోండి మీరు. అది మీ ఆత్మసాక్షి మీకే తెలుసు.
నన్ను అడిగావా? ఆ పాట అదే ఉంటుంది, 90% అది.
ప్లీజ్ అందరూ వెళ్ళిపోతారు సార్, సీరియస్గా చెప్తున్నాను మీకు. ఆహా పిల్లలు పుట్టారు, ఆహా పిల్లలు పుట్టారు, వంశోద్ధారకుడు పుట్టాడు, గాడిద గుడ్డు. మన గదులన్నీ ఖాళీ అయ్యి వెళ్ళిపోతాయి. ఎవడు పక్షులు వాళ్ళు వెళ్ళిపోతాయి. చివరికి మిగిలేది నువ్వు, నీ సహ ఆత్మ ఇల్లాలు. ఆవిడే నీకు అర్థం కాకపోతే ఇంకెట్లాగండి? అంటే నేను స్టేజ్ మీద చెప్పచ్చో లేదో నాకు తెలీదు. నేను మా అమ్మ చాలా గొప్పదని నేను అనుకుంటాను. చివరి యాత్రలోన కానీ ఒక్క పువ్వు ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ఒక్క పువ్వు ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ప్రేమ పంచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు. సభలెన్నో పెడతారట లేని వాణ్ణి కీర్తిస్తూ. మా హనుమారెడ్డి మీద కూడా ఆహా ఓహో అని అందరం కూడా శ్రద్ధాంజలి సభలు పెట్టి ఆహా ఓహో అంటాం, ఎంతో మందికి అంటాం. సభలెన్నో పెడతారట లేని వాణ్ణి కీర్తిస్తూ, కానీ మనసు పెట్టి పొగడలేదు ఆ మనిషి బ్రతికి ఉన్నప్పుడు. అప్పుడు ప్రేమ పౌచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, మనసు పెట్టి చూడలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ప్రేమ పంచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు ఊరవుతా వస్తారట కడసారిగా చూడాలని, ఊరవుతా వస్తారట కడసారిగా చూడాలని, కానీ పలకరించి నవ్వలేదు ఆ మనిషి బ్రతికి ఉన్నప్పుడు. అందరినీ ప్రేమతో పలకరించు, అందరినీ ప్రేమతో పలకరించు. ఎందుకో తెలుసా? మరలా మరలా ఈ దారిని వస్తావో రావో. Who knows? అందరినీ ప్రేమతో పలకరించు, అందరినీ ప్రేమతో పలకరించు. మరలా మరలా ఈ దారిని వస్తావో రావో. బంధాలను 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 ఎలా చూడాలి? అందాలను కళ్ళతో చూడొచ్చు, కానీ బంధాలను ఎలా చూడాలి? బంధాలను బంధాలను మనసుతో తిలకించు,
ఇటు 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 తూర్పు తూర్పు ఇటు నీ ముందు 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 ఇటు ఇటు.
మరలా ఈ దారిని వస్తావో రావో. అందరినీ ప్రేమతో పలకరించు, మరలా ఈ దారిని వస్తావో రావో. మూడు నాళ్ల జీవితాన చిక్కుముడులు ఎవరి కొరకు? సింగర్స్ వింటున్నారా? ఏమా వింటున్నారా? మూడు నాళ్ల జీవితాన చిక్కుముడులు ఎవరి కొరకు? ఏమండి గజల్ శ్రీనివాస్ గారు, మా తెలుగు మహాసభల్లో ఏదో చిన్న చిన్న ఏదో జరిగింది, మీ గురించి ఏదో అనుకుంటున్నారండి అది ఇది అంటే, ఒరే నాయనా, నన్ను ప్రేమించే వాళ్ళని ప్రేమించడానికే నాకు టైం లేదురా, నా గురించి తిట్టుకునేవాడి గురించి నాకు టైం ఎక్కడుందిరా బాబు అని చెప్పా. మనల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమించడానికే మనకి టైం లేదు. ఒకసారి చూసుకోండి మీ సెల్ ఫోను. మూడు నాళ్ల జీవితాన చిక్కుముడులు ఎవరి కొరకు? మూడు నాళ్ల జీవితాన చిక్కుముడులు ఎవరి కొరకు? ద్వేషించే మురళీధర్ రెడ్డి గారు ద్వేషించే వారినైనా దీవించు. ముక్తి కోసం ప్రయత్నం చేయండి, ముక్తి కోసం ప్రయత్నం చేయండి అని. ముక్తి మోక్షం కన్నా గొప్ప స్థితే ముక్తికేలనే మనసా, ముక్తికేలనే మనసా, ముక్తికేలనే మనసా, బాల్యం కోసం తపస్సు చేయి. ఉందో లేదో స్వర్గం నా పుణ్యం నాకిచ్చే, ఉందో లేదో స్వర్గం నా పుణ్యం నాకిచ్చే, సర్వస్వం నీకిస్తా నా బాల్యం నాకిచ్చే. అవార్డు నేను తీసుకోవడం ఏంటి, ఆయన మహానటుడు, మహానుభావుడు. నేనేదో హీరోగా 2-3 సినిమాలు నటించాను కానీ నాగేశ్వరరావు గారు అవార్డు తీసుకునేంత అర్హత లేదు. కానీ ఎక్కడో మీకు ఆయనతో నేను కలిసి ఎన్నో దేశాలు తిరిగాను కాబట్టి ఆ వాత్సల్యంతో నాకు మీరు ఇచ్చారని భావిస్తూ నన్ను ఆహ్వానించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you. ఇక్కడ ఈ వేదిక చూసినప్పుడల్లా నాకు ఒంగోలు అంటేనే గుర్తొచ్చేది మా హనుమారెడ్డి. హనుమారెడ్డి గారు ఇక్కడ భౌతికంగా లేకపోయినా ఇక్కడ ఎక్కడో ఒక ఖాళీ సీట్ ఉంటే ఆ ఖాళీ సీట్లో కూర్చుని గజల్ శ్రీనివాస్ వచ్చాడు కదా అని డెఫినెట్గా దివ్యలోకాల నుంచి వచ్చి కూర్చుని ఇక్కడ వింటాడని నా విశ్వాసం. హనుమారెడ్డి గారు కూర్చోండి.
నాగేశ్వరరావు గారిది జరుగుతున్నటువంటి సందర్భం. అయితే ఈ సంవత్సరం మనం ఎవరికి అక్కినేని నాగేశ్వరరావు గారి పురస్కారం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు గత చరిత్రని కనుక మనం పరిశీలన చేసినట్లయితే గతంలో కె విశ్వనాథ్, కళా తపస్వి కె విశ్వనాథ్ గారు, అలానే సుమన్ గారికి, అలానే చంద్రమోహన్ గారికి, అలానే అలనాటి అందాల నటి రాజశ్రీ గారికి, అట్లా మనం తీసుకుంటూ వస్తే శంకరాభరణం రాజ్యలక్ష్మి గారికి, సుధ గారికి, ఇట్లా సినిమాలో ఉన్నటువంటి లెజెండ్స్ని ఇక్కడికి పిలిపించి వారికి ఈ పురస్కారం ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం ఇదే వేదిక మీద వందే మాతరం శ్రీనివాస్, మన ఒంగోలు నుంచి వెళ్ళినటువంటి గాయకుడు వందే మాతరం శ్రీనివాస్ గారికి ఇదే వేదిక మీద అక్కినేని పురస్కారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అని ఆలోచిస్తే మన శ్రీనివాస్కి మించి ఎవరున్నారన్నటువంటిది ఆలోచన చేసి మన గజల్ శ్రీనివాస్ గారిని ఈ పురస్కారానికి ఎంపిక చేసి వారిని అడిగిన మీదట అక్కినేని నాగేశ్వరరావు గారి పురస్కారం నేను తీసుకోవడమా అన్నటువంటి వినయాన్ని ప్రదర్శించినటువంటి గొప్ప వ్యక్తి. ఎందుకంటే అప్పుడే మేము చెప్పాం.